హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మనమైతే వేడివేడిగా కాకరకాయ పులుసు, కారం పులుసు చేసుకోబోతున్నాం. దీనికోసం ముందుగా మనం కాకరకాయని నాలుగు పక్షాలుగా గుత్తి వంకాయకి కట్ చేసుకున్నట్లుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి కాకరకాయ ముక్కల్ని. కాకరకాయ ముక్కలు రెడీ చేసుకున్న తర్వాత తిరగబాతు కోసం ఆనియన్, టమాటో, కొత్తిమీర, కరివేపాకు. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకొని అందులోకే టమాటాలు, కారం, ధనియాల పొడి, పసుపు పొడి అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న చింతపండు గుజ్జుని సిద్ధం చేసుకోవాలన్నమాట. మెయిన్ ఈ కారం పులుసుకి చింతపండు ఈ గుజ్జులోనే వేసే కారం, పసుపు, ధనియాల పొడి, టమాటా వీటితోనే టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. మిగతా ప్రాసెస్ మోహన్ సాయి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, చూడండి.
ఆవాలు,
ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకోవాలి. కరింపాకు వేసుకోవాలి. కరింపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు పొడి వేసుకోవాలి.
అంతే.
ఇప్పుడు కాకరకాయ వేసుకోవాలి. బాగా వాడిన తర్వాత కాకరకాయ వేసుకోవాలి. కాకరకాయకి కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. 2 చెంచాల ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు బాగా వాడ్చుకోవాలి.
ఇప్పుడు బాగా వాడ్చుకోవాలి.
మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకోవాలి. పెట్టుకొని 10 నిమిషాలు పెట్టుకోవాలి మూత. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకోవాలి.
అంతే, మూసి పెట్టేవాళ్ళు.
ఇప్పుడు తట్టమూయాలి. ఇప్పుడు మూత తీసుకోవాలి.
ఇప్పుడు బాగా కలబెట్టాలి.
బాగా కలబెట్టాలి.
అప్పుడు చూసుకోవాలి. ఇప్పుడు చూసుకోవాలి.
ఇప్పుడు చూసుకోవాలి, ఉడికిందా లేదా అని చూసుకోవాలి.
చూడు, ఉడికిపోయింది.
ఉడికిపోయింది.
ఇప్పుడు వేసుకోవాలి. పులుసు కొంచెం చిక్కం లేదు కాబట్టి పులుసు చిక్కబడేది.
ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవాలి.
సరిపోయింది. మళ్ళీ.
ఇప్పుడు మూత వేసుకోవాలి. మంట ఇప్పుడు ఆపేయాలి. మూత వేసుకోవాలి. తీసుకొని సర్వ్ చేసుకోవాలి.
ఇక్కడ దాకా వీడియో చూసారంటే మీకు ఈ వీడియోలో ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like the video. Take care. Bye.